నిన్నటి రోజు ఆదివారం సరూర్ నగర్ ఇండోర్ స్టేడియంలో vision martial arts కరాటే అకాడమీ వారు లిమ్కా బుక్ ఆఫ్ రికార్డ్ టోర్నమెంట్ నిర్వహించడం జరిగింది. ఈ టోర్నమెంట్ గతంలో టూ థౌజండ్ సెవెంటీన్లో ముంబైలో నిర్వహించారు. ముంబైలో వెయ్యి మంది విద్యార్థులతో ఏడు లక్షల ఎనభై ఆరు వేల కిక్స్ కొట్టించడం జరిగింది. ఈ సంవత్సరము పన్నెండు వందల మందితో ఎనిమిది లక్షల యాభై ఆరు వేల నాలుగు వందల కిక్స్ ఈ సంవత్సరం కొట్టించడం జరిగింది. దీనికి నేను చాలా సంతోషపడుతున్నా. ఈ సంవత్సరము ఈ లిమ్కా బుక్ ఆఫ్ రికార్డ్ టోర్నమెంట్లో దుబ్బాక దుబ్బాక విద్యార్థులు ఫైవ్ మెంబర్స్ పాల్గొనడం జరిగింది. ఈ లిమ్కా బుక్ ఆఫ్ రికార్డ్లో ఈ ఫైవ్ మెంబర్స్ ఉండడం చాలా సంతోషకరమైన విషయము. అలానే ఇక ముందు ముందు గిన ఇలాంటి రికార్డ్సే కాకుండా టోర్నమెంట్స్లో గిన గోల్డ్, సిల్వర్ మెడల్ సాధిస్తామని నేను కోరుకుంటున్నా. దీనికి నేను చాలా సంతోషపడుతున్నా. దుబ్బాక ప్రాంత ప్రజలు ఈ లిమ్కా రికార్డులో పాల్గొనడం చాలా సంతోషకరమైన విషయం. నిన్నటి రోజు ఆదివారం సరూర్ నగర్ ఇండోర్ స్టేడియంలో vision martial arts కరాటే అకాడమీ వారు లిమ్కా బుక్ ఆఫ్ రికార్డ్ టోర్నమెంట్ నిర్వహించడం జరిగింది. ఈ టోర్నమెంట్ గతంలో టూ థౌజండ్ సెవెంటీన్లో ముంబైలో నిర్వహించారు. ముంబైలో వెయ్యి మంది విద్యార్థులతో ఏడు లక్షల ఎనభై ఆరు వేల కిక్స్ కొట్టించడం జరిగింది. ఈ సంవత్సరము పన్నెండు వందల మందితో ఎనిమిది లక్షల యాభై ఆరు వేల నాలుగు వందల కిక్స్ ఈ సంవత్సరం కొట్టించడం జరిగింది. దీనికి నేను చాలా సంతోషపడుతున్నా. ఈ సంవత్సరము ఈ లిమ్కా బుక్ ఆఫ్ రికార్డ్ టోర్నమెంట్లో దుబ్బాక దుబ్బాక విద్యార్థులు ఫైవ్ మెంబర్స్ పాల్గొనడం జరిగింది. ఈ లిమ్కా బుక్ ఆఫ్ రికార్డ్లో ఈ ఫైవ్ మెంబర్స్ ఉండడం చాలా సంతోషకరమైన విషయము. అలానే ఇక ముందు ముందు గిన ఇలాంటి రికార్డ్సే కాకుండా టోర్నమెంట్స్లో గిన గోల్డ్, సిల్వర్ మెడల్ సాధిస్తామని నేను కోరుకుంటున్నా. దీనికి నేను చాలా సంతోషపడుతున్నా. దుబ్బాక ప్రాంత ప్రజలు ఈ లిమ్కా రికార్డులో పాల్గొనడం చాలా సంతోషకరమైన విషయం.
చరిత్ర సృష్టించినోడు ఇప్పుడు ఆ చరిత్రని తిరగరాయబోతున్నాడు. అబద్ధాల గోడల్ని బద్దలు కొట్టి నిజాలను రాగా మీ ముందుంచబోతున్నాడు. నిజమైన వార్తల కోసం వెంటనే డౌన్లోడ్ చేసుకోండి రా యాప్ని.